హలో ఎవ్రీవన్, నేను మీ Vijayanagesh. ఈరోజు రెసిపీలో ఇంట్లో పిల్లలు ఉన్నారు అంటే ఈవినింగ్ అయిందంటే ఏదో ఒక స్నాక్స్ కావాలని అడుగుతూనే ఉంటారు. హెల్తీగా ఇంట్లోనే పొటాటోస్తో ఇలా potato sticks చేసి పెట్టండి, చాలా బాగుంటాయి అన్నమాట. డిఫరెంట్ ఫ్లేవర్ ఉంటుంది. ఇది చేసే ప్రాసెస్ కూడా చాలా ఈజీ అండ్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మా పిల్లలకి ఇష్టం. ఇలా వేడివేడిగా టమాటా సాస్తో తింటూ ఉంటే నిజంగా పెద్దవాళ్ళు కూడా ఎంత తింటున్నామో కూడా తెలియదు, అంత బాగుంటాయి అన్నమాట. ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ ఫుల్గా చూసి ఎలా ఉంది ఏంటనేది తప్పకుండా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక్కడైతే మిక్సింగ్ బౌల్లో రెండు పొటాటోస్ని ఇలా కట్ చేసుకొని ఉడికించుకున్నాను. అండ్ దీన్ని ఇలా బాగా మెత్తగా అయ్యేంత వరకు స్మాష్ చేసుకోవాలి. ఒక హాఫ్ కప్ వరకు బియ్యం పిండి, ఒక స్పూను కార్న్ఫ్లోర్ ఉంటే కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకోండి, లేదంటే మైదా పిండి యాడ్ చేసుకొని టేస్ట్కి సరిపడంత సాల్ట్, ఆరగానో అండ్ ఫ్లేవర్ కోసం చిల్లీ ఫ్లేక్స్ వేసుకున్నాను. ఇలా పిండి మొత్తాన్ని కలుపుకొని ఇక్కడైతే కొంచెం చీజ్ యాడ్ చేసుకున్నాను అనమాట. ఒక స్పూన్ ఉంటుంది, చాలా బాగుంటుంది చీజ్ యాడ్ చేయడం వల్ల ఆ ఫ్లేవర్ అండ్ అది తినేటప్పుడు కూడా ఆ మైల్డ్నెస్ అనేది మనకి తెలుస్తుంది. సో ఇలా పిండిని ఇలా కలుపుకొని పైనుంచి కొంచెం ఆయిల్ ఇలా అప్లై చేసుకోండి, ఎందుకంటే మనకి స్టిక్స్ చేసేటప్పుడు స్టిక్కీగా అవ్వకుండా ఉంటుందన్నమాట. ఆ తర్వాత చపాతీ పీట ఉంటుంది కదా, చపాతీ పీటలో కొంచెం కొంచెం ఇలాగ ఆయిల్ వేసుకొని కొంచెం ఇలా ముద్ద తీసుకొని ఇలా చేసుకుంటే మనకి స్టిక్స్ లాగా అవుతాయి. మీకు కావాల్సినంత సైజులో ఇలా కట్ చేసుకొని అన్నీ ఇలా చేసుకొని ప్లేట్లో పెట్టుకోండి అనమాట. సో అన్ని స్టిక్స్ని కూడా ఇలాగే ఒకేసారి కట్ చేసేసుకోండి. అన్నీ కట్ చేసుకుంటేనే మనకి ఫ్రై చేయడానికి ఈజీ అవుతుందన్నమాట. మీ ఇష్టం, ఇలా స్టిక్స్ కానీ కాకుండా బాల్స్ లాగా కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి అన్నమాట. పిల్లలకి ఫ్రెంచ్ ఫ్రైస్ అంటే ఇష్టం కాబట్టి ఈ సైజులో ఇలా కట్ చేసుకోండి. ఆయిల్ బాగా హీటెక్కాక ఇలా మనం కట్ చేసుకున్న స్టిక్స్ అన్నీ తీసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. బయట క్రిస్పీగా, లోపల అండ్ సాఫ్ట్గా, అండ్ మనం చీజ్ యాడ్ చేసాము, oregano and chilli flakes add చేసాం కాబట్టి ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక సర్వ్ చేసుకోవడమే. ప్లేట్లో తీసేసుకొని వేడివేడిగా టమాటా సాస్తో తింటే చాలా బాగుంటుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఉంది ఏంటనేది కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.